హాయ్ ఫ్రెండ్స్, జాతకంలో అపమృత్యు దోషం ఉంటే అపమృత్యువు సంభవిస్తుంది. అలాంటి అపమృత్యువు నుంచి మనం తప్పించుకోవాలంటే ఈ మంత్రాన్ని చదవాలి. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్మక్షీయమామృతాత్ అనే ఈ మంత్రాన్ని జపిస్తే ఆ పరమశివుడు మనల్ని మృత్యు అపమృత్యు దోషాల నుంచి రక్షిస్తాడు. లయకారుడు పరమశివుడే కనుక అతనే మనల్ని అపమృత్యు దోషాల నుంచి, అనారోగ్యాల నుంచి కాపాడగలుగుతాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, keep watching.